అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వికలాంగుల పింఛన్ల తనిఖీనైతే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 8 లక్షల పింఛన్దారులకు వెరిఫికేషన్ అనేది ప్రారంభించింది. ఏదైతే వీళ్ళకు సదరం సర్టిఫికెట్ ఉంటేనే మనకు ఈ పెన్షన్లు వస్తూ ఉంటాయి. మరి ఈ సదరం సర్టిఫికేట్ రీవెరిఫికేషన్కు ఆమోదం తెలిపి ఇప్పటి వరకు కూడా మనకు 1,20,000 మంది పింఛన్లను తనిఖీ చేయడం జరిగింది. అంటే మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేశారనమాట. అంటే వీరు నిజంగా వికలాంగులా కాదా, మరి వికలాంగత్వం లేకపోయినా కూడా వీరు పెన్షన్లు పొందుతున్నారా అనే విషయాలపైన ప్రభుత్వం అయితే 8 లక్షల మంది పింఛన్లను కూడా రీవెరిఫికేషన్ చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా 2 లక్షల అంటే 1,20,000 పింఛన్లను తనిఖీ చేసినట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఇక తాత్కాలికంగా వికలాంగుల పింఛన్లను మనకు రద్దు చేస్తున్నట్లు అంటే నిలిపివేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఏదైతే ఈ పింఛన్ల తనిఖీ కొనసాగుతుందో మరి ఈ పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా ఆపారు. మరి ఎందుకు ఆపారు, కారణం ఏంటి, మనకు ఇప్పటికే నోటీసులు అందుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, ఇప్పటికే నోటీసులు తీసుకుని డేట్లు ఇచ్చింటారనమాట. ఆ డేటుకు హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక వారు వెళ్ళాలా వద్దా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఈరోజు మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు, తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి మనకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఎందుకు ఈరోజు పెన్షన్ల పంపిణీ లేదు, అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చిందా, ఇక ఈ పింఛన్ల తనిఖీ ఎందుకు నిలిపివేశారు, వికలాంగుల పింఛన్లను ఇక మీదట తనిఖీ చేయరా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. మీతో పాటు మరొక 10 మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు మీ వాట్సాప్ ద్వారా, అలాగే మీ ఫోన్ ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మీరు షేర్ చేయొచ్చు వీడియో లింక్ అనేది. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది.
ఇక తప్పకుండా వీడియో కింద మనకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. ప్రతి అప్డేటు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖునే పెన్షన్ల పంపిణీని చేపడుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు తాజాగా మొన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొత్త పింఛన్లకు సంబంధించి దాదాపు 25 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది ఈ సంవత్సరానికి సంబంధించి. మరి ఈ నేపథ్యంలో ఈ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా 6,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్నటువంటి 8 లక్షల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు కూడా 1,20,000 పింఛన్లను అయితే తనిఖీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి 1,20,000 పింఛన్ల తనిఖీలో భాగంగా ఎవరికైతే అర్హత లేదో వారికి మనకు పెన్షన్ అయితే నిలిపివేయడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పుడు తాత్కాలికంగా ఈ దివ్యాంగుల పింఛన్ల తనిఖీని అయితే ఆపివేసింది మన ఏపీ ప్రభుత్వం. మరి ఎందుకు ఈ వికలాంగుల పింఛన్లు తనిఖీ చేయకుండా ఆపారనేది కనుక చూస్తే, అది కూడా ఎప్పటి వరకు ఆపారనేది చూస్తే ఈ నెల 3వ తారీఖు అంటే రేపటి నుంచి 8వ తారీఖు వరకు మాత్రమే ఇక్కడ ఆపడం జరిగింది. 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు అంటే దాదాపు 6 రోజుల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా నిలిపివేశారన్నమాట. మరి ఎందుకు నిలిపివేశారనేది చూస్తే కారణం కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ పింఛన్లన్నీ తనిఖీ చేస్తున్నారు. ఎలా తనిఖీ ప్రాసెస్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారు మీ ఇంటికే వచ్చి నోటీస్ అనేటివి అందజేస్తారన్నమాట. మీకు ఈ పింఛన్ల తనిఖీకి మీరు పలానా రోజున పలానా తేదీన పలానా హాస్పిటల్లో మీరు హాజరు కావాలని చెప్పి ఒక నోటీస్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఆ నోటీస్ తీసుకుని మీరు మీకు కేటాయించినటువంటి డేట్లో అంటే ఆ తేదీలో ఆ హాస్పిటల్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ హాస్పిటల్కి వెళ్తే అక్కడ మీ పింఛన్లు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇక హాస్పిటల్కి మీరు వెళ్తే అక్కడ ఓపీ తీసుకుని క్యాంపులో కనుక కూర్చుంటే అక్కడ మీ పెన్షన్లన్నీ కూడా ఆ డాక్టర్లు వచ్చి పరిశీలిస్తున్నారనమాట. మీ దగ్గరికే వచ్చి మీరు నడవలేకపోయినా లేకపోతే మరేదైనా వికలాంగత్వం ఉంటే మీ దగ్గర ఇవన్నీ కూడా చేపిస్తూ మనకు మీ పెన్షన్లు అనేటివి తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా మనకు ఈ తనిఖీలో భాగంగా ఏంటంటే మనకు ఇప్పటికే మనకు అధికారులు అయితే మీకు తెలియజేస్తారండి. మీ వెల్ఫేర్ సెక్రటరీ గారు సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇప్పటికే నోటీసులు అందుకున్న వారికి అంటే ఈ తేదీలలో ఎవరికైతే ఉందో వెరిఫికేషన్ 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఎవరికైతే వెరిఫికేషన్ ఉందో ఆ పింఛన్దారులకు అందరికీ కూడా సచివాలయ అధికారులు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఇక అధికారులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. అంటే 3వ తారీఖు నుంచి 8వ తారీఖు లోపు ఎవరికైతే మనకు ఈ యొక్క నోటీసులు పంపిణీ చేశారో తనిఖీలకు వెళ్ళమని, వెరిఫికేషన్కి వెళ్ళమని వారికి అధికారులు అయితే మనకు తెలియజేస్తారన్నమాట. మీరు తనిఖీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కూడా మీరు వెళ్ళొద్దు, మళ్ళీ కూడా మీకు నోటీస్ ఇస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక నిన్నటి రోజున మనకు పెన్షన్ల పంపిణీ అయితే జరిగింది. మరి ఈ పెన్షన్ల పంపిణీ అయితే నిన్న ఒక్క రోజులోనే దాదాపు 100% పింఛన్ల పంపిణీని పూర్తి చేసినట్లు కూడా అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆదివారం కనుక పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. ఈ పెన్షన్లు అయితే ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి మనకు అధికారులు పెన్షన్లు అయితే పంపిణీ చేయరు. తిరిగి మళ్ళీ కూడా రేపు సోమవారం మళ్ళీ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే తప్పకుండా మీరు ఈ పెన్షన్లు అనేది తీసుకోవాలి. ఎక్కడ అంటే మీరు ఎక్కడైనా బయట ఉండి లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి మరి ఏదైనా కారణాల వల్ల మీరు శనివారం రోజు కనుక పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఇక ఈరోజు మీకు పెన్షన్ ఇవ్వరు కాబట్టి తిరిగి మీరు సోమవారం సాయంత్రం లోపు మీరు 5 గంటల లోపు మీరు పెన్షన్ అయితే తీసుకోండి. కాబట్టి ఇది ఈ విధంగా మనకు పెన్షన్ అయితే సెలవు కాబట్టి పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదు. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు ఈ పింఛన్ల తనిఖీని ఎందుకు ఆపారనేది కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకు ఆపారంటే ఇప్పటి వరకు తనిఖీ చేసినటువంటి 1,20,000 మంది సదరం సర్టిఫికెట్లను ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి డాక్టర్లు అయితే ఇక్కడ సమయం కోరడం జరిగిందనమాట ప్రభుత్వాన్ని. మరి డాక్టర్లు ఇవన్నీ కూడా ఆన్లైన్ చేయాలి కాబట్టి, ఎందుకంటే మళ్ళీ తనిఖీ చేశారు కదా, తనిఖీ చేసిన తర్వాత కొంతమందికి అనర్హత వచ్చి ఉంటుంది. అంటే 40% కంటే తక్కువ ఉంటే కనుక మనకు పెన్షన్ అనేది రాదనమాట. మరి 40% కంటే తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కూడా అంటే మళ్ళీ రీవెరిఫికేషన్ చేశారు కాబట్టి ఈ సదరాన్ని మళ్ళీ కూడా ఆన్లైన్ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లోడ్ చేయడం కోసం మనకు వారం రోజుల సమయం అయితే తీసుకున్నారు ఇక్కడ డాక్టర్లు. దీనివల్ల తాత్కాలికంగా పెన్షన్ల తనిఖీని ఆపినట్లు సెర్ఫ్ అధికారులు అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ పెన్షన్ల తనిఖీని అయితే ప్రస్తుతానికి ఆపారు. మీకు త్వరలోనే మళ్ళీ కూడా కొత్త షెడ్యూల్ ఇస్తారు, అధికారులు తెలియజేస్తారు. ఈ కొత్త షెడ్యూల్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీరు ఈ పెన్షన్ల తనిఖీకి హాజరు కావాల్సి ఉంటుంది. ఇక దాదాపు అక్టోబర్ వరకు కూడా ఈ పెన్షన్ల తనిఖీ ఉంటుందని కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మొత్తానికి 8 లక్షల మంది పింఛన్లు తనిఖీ చేయాలి. ఇప్పుడు 1,20,000 అంటే మళ్ళీ మనకి ఇంకా 6 లక్షల పింఛన్ల వరకు కూడా మనకు తనిఖీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ తనిఖీల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. వారం రోజుల పాటు మాత్రమే ఇక్కడ ఆపడం అయితే జరిగిందనమాట. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే మన రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మనకు అవకాశం కల్పించబోతున్నారు. మన ఏపీలో ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ కొత్త పింఛన్ల పంపిణీని చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పింఛన్ల తనిఖీలు పాటు జరుగుతూనే ఉంటాయి. మిగిలినటువంటి వారందరికీ కూడా కొత్త అప్లికేషన్ అనేది మార్చి నెలలోనే విడుదల చేయబోతున్నారు. మరి 19వ తారీఖు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్తున్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత అప్లికేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది ఏపీ కొత్త పెన్షన్లకు. అప్పుడు మీరంతా కూడా తగినటువంటి ప్రూఫ్స్, మీరు ఏదైతే రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ కానీ, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకున్నట్లయితే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త పింఛన్లను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక వికలాంగులైతే మనకి వారం రోజుల పాటు కూడా మీరు ఇప్పటికే నోటీసులు తీసుకుని ఉన్నా కూడా మీకు అంతగా డౌట్ అయితే కూడా మీ యొక్క సచివాలయ అధికారులను అడిగి తెలుసుకుని మీరు పెన్షన్లకు హాజరు కావద్దు తనిఖీలకు. ఒకవేళ మీరు పోయినా కూడా అక్కడ తనిఖీ అనేది చేయరనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ దివ్యాంగ పింఛన్లదారులంతా కూడా జాగ్రత్తగా ఆ విషయాన్ని తెలుసుకుని ఉండండి. ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే రేపు సాయంత్రంలోగా మీరు పింఛన్ అయితే తీసుకోండి. మీకు ఈ పింఛన్ అయితే విడుదల మన ఈరోజు ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేస్తారు. రేపు ఒక్కరోజు మళ్ళీ కూడా పింఛన్ల పంపిణీ అనేది ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ పింఛన్లను అయితే తీసుకోండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.